మహిళలకు ఉపాధి కల్పించే దిశగా తదేకం ఫౌండేషన్ ఆధ్వర్యంలో కుట్టు శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించడం ఆనందంగా ఉందని జనసేన పార్టీ పీఎస్సీ సభ్యులు పంతం నానాజీ అన్నారు. కాకినాడ రూరల్ మండలం రేపూరులో కుట్టు మిషన్లు శిక్షణా కేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. పవన్ కళ్యాణ్ ఆశయాలు నచ్చి తదేకం ఫౌండేషన్ జనసేన పార్టీ తరపున ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతుందన్నారు. గ్రామంలో సుమారు రెండు వందల మందికి ఉపాధి కల్పించేందుకు శిక్షణ ఇస్తున్నట్లు పేర్కొన్నారు పంతం నానాజీ.
మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదర్శాలు నచ్చి తదేకం ఫౌండేషన్ వారు అనేక సేవా కార్యక్రమాలు కాకినాడ రూరల్లోని ఇతర ఏరియాల్లో కూడా చేయడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా మహిళలకి ఏదో ఒకటి చేయాలన్నది తదేకం ఫౌండేషన్ వారి యొక్క ఆశయం. అది కూడా పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయం కూడా అదే. దాన్ని ఆధారంగా తీసుకుని ఈవేళకి సూర్యారావుపేటలో మనం సుమారు వంద మంది మహిళలకి కుట్టు మిషన్, ఎంబ్రాయిడరీ, అలాగే మగ్గం, కటింగ్ అన్నీ కూడా నేర్పించడం జరిగింది. అలాగే శాంతాపూర్ కాలనీలో కూడా నేర్పించడం జరిగింది. ఈవేళ రేపూర్లో మా సభ్యులందరూ కూడా కోరిన మీదట ఇవాళ రేపూర్లో ఈవేళ ఈ కార్యక్రమం ప్రారంభించుకుంటా ఉన్నాం. నేను ఒకటే కోరుతా ఉన్నాను, ఈ మహిళలందరికీ కూడా చిత్తశుద్ధితో నేర్చుకోండి. ఖచ్చితంగా మీకు మీరు చేసేటటువంటి
ఇవి bulletin updates. Keep watching six T V. సామాన్యుడి ఆరో ప్రాణం.